ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో కొత్త ప్రభుత్వంలో టీటీడీకి కొత్త ఈవోగా బాధ్యతలు చేపట్టిన శ్రీ జె శ్యామలారావు గారు శ్రీవారికి అనునిత్యం చేస్తున్న సేవలు, విఐపి బ్రేక్ దర్శనం, సర్వదర్శనం, ఆర్జిత సేవలు, ఇలా అన్ని దర్శనాలకు సంబంధించి ఇంకా తిరుమల మరియు తిరుపతిలో భక్తులు పొందుతున్న వసతి, ఆ వసతి కాషన్ డిపాజిట్ రీఫండ్, ఇలా వీటన్నింటి గురించి ఈవో గారు సమీక్ష నిర్వహించారు. విఐపి బ్రేక్ దర్శనంలో త్వరలో టీటీడీ వారు మార్పులు చేసే అవకాశం ఉందండి. దీనికి సంబంధించి అలాగే జూన్ 18వ తేదీ నుండి 24వ తేదీ వరకు రిలీజ్ చేసిన సెప్టెంబర్ మంత్ టికెట్స్ బుకింగ్లో ఎలాంటి ఎర్రర్స్ వచ్చాయి, టికెట్స్ బుకింగ్లో వస్తున్న ఈ సమస్యల్ని తొలగించడానికి టీటీడీ వారు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా టీటీడీ నుంచి వచ్చిన అప్డేటు, తిరుమల శ్రీవారి ఆలయంపై ఈవో సమీక్ష. తిరుమల శ్రీ వెంకటేశ్వర ఆలయం చరిత్ర, వాస్తు శిల్పం, విశిష్టత మరియు అనేక ఇతర సంబంధిత విశేషాలపై టీటీడీ ఈవో శ్రీ జె శ్యామలారావు గారు సవివరంగా సమీక్షించారు. సోమవారం సాయంత్రం తిరుమలలోని గోకులం విశ్రాంతి భవనంలో జరిగిన సమీక్షా సమావేశంలో జేఈఓలు శ్రీమతి గౌతమి గారు, శ్రీ వీరబ్రహ్మం గారు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తిరుమల శ్రీవారి ఆలయ చరిత్ర, వైఖానస ఆగమ, జీయంగార్ వ్యవస్థ, వివిధ ఆచార వ్యవహారాలు, నిత్య, వార, మాస, వార్షిక సేవా కార్యక్రమాలు, సుప్రభాతం నుంచి ఏకాంత సేవ వరకు ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామివారికి నిర్వహించే వివిధ కైంకర్యాలను సవివరంగా ఈవోకు వివరించారు. తరువాత ఆయన ఉదయం సేవలు, విఐపి దర్శనం, సర్వదర్శనం, ఆర్జిత సేవలు, ఇతర దర్శనాలను కూడా సమీక్షించారు. భక్తులకు కల్పిస్తున్న వివిధ రకాల దర్శనాలు, ఇందుకు సంబంధించిన దర్శన సమయం, ఏ దర్శనానికి ఎంత సమయం పడుతుంది తదితర అంశాలపై సవివరంగా తనకు నివేదిక పంపవలసిందిగా ఆలయ డిప్యూటీ ఈవో శ్రీ లోకనాథం గారిని ఈవో గారు ఆదేశించారు. ఈవో తనిఖీలు. అంతకుముందు ఇంజనీరింగ్ అధికారులతో కలిసి నారాయణగిరి షెడ్లను ఈవో గారు పరిశీలించారు. యాత్రికుల రద్దీని సమర్థవంతంగా నిర్వహించడం గురించి కొన్ని విలువైన సూచనలు ఇచ్చారు. ఈ తనిఖీలలో ఇద్దరు జేఈఓలతో పాటు సివిఎస్ఓ శ్రీ నరసింహ కిషోర్ గారు, సిఈ శ్రీ నాగేశ్వరరావు గారు, SE2 Shri Jagadishwar Reddy గారు తదితర అధికారులు పాల్గొన్నారు. ఇదండి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం వైఖానస ఆగమ జీయంగారు వ్యవస్థ, అలాగే స్వామివారికి నిత్యం నిర్వహించే సేవలు, వారానికి ఒక్కసారి నిర్వహించే సేవలు, మాసానికి ఒక్కసారి నిర్వహించే సేవలు, ఇంకా సంవత్సరానికి ఒక్కసారి నిర్వహించే సేవలు, అలాగే ప్రతిరోజు స్వామివారికి సుప్రభాతం సేవ నుంచి రాత్రి ఏకాంత సేవ వరకు జరిగే వివిధ రకాల కైంకర్యాలకు సంబంధించి ఈవో గారు సమీక్ష నిర్వహించారు. ఇందులో భాగంగానే భక్తులకి ప్రతిరోజు కల్పిస్తున్న అన్ని రకాల దర్శనాలు, ఆర్జిత సేవలకు సంబంధించి ఇంకా ఏ ఏ దర్శనానికి ఎంత సమయం పడుతుంది అనే వీటన్నింటికి సంబంధించి ఒక నివేదికను పంపాలి అని ఆలయ డిప్యూటీ ఈవో శ్రీ లోకనాథం గారిని ఈవో గారు ఆదేశించడం జరిగింది. అలాగే తిరుమలలో భక్తుల రద్దీ అధికంగా ఉన్నప్పుడు సర్వదర్శనం క్యూ లైన్లో కిలోమీటర్ల మేర భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నప్పుడు ఆ భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అంటే పాలు, మంచినీరు, అన్నప్రసాదం ఇలా అన్నీ కూడా ఎప్పటికప్పుడు నిరంతరాయంగా అందించడం కోసం భక్తులకి తగు చర్యలు తీసుకోవడానికి ఒక ఏఈఓ అంటే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని తక్షణమే నియమించాలని ఈఓ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కొత్తగా నియమించబడే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు శ్రీవారి సేవ, విజిలెన్సు, ఇంజనీరింగ్ ఈ విభాగాల అధికారులతో ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ సర్వదర్శనం భక్తులకి త్వరితగతిన దర్శనం కల్పించేలా ఏర్పాట్లు చేయాలి అని ఈఓ గారు తెలియజేయడం జరిగింది. అలాగే సర్వదర్శనం భక్తులకి దర్శనం కోసం ఎక్కువ సమయం వేచి ఉండే పని లేకుండా త్వరితగతిన దర్శనం కల్పించడం కోసం ప్రస్తుతం ఉన్న VIP break దర్శన సమయాన్ని గతంలో ఉన్న విధంగానే టీటీడీ వారు త్వరలో మార్పులు చేసే అవకాశం ఉందండి. దీనికి సంబంధించి టీటీడీ నుంచి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ వచ్చినా మన ఛానల్లో అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇకపోతే తిరుమల మరియు తిరుపతిలో భక్తులు పొందుతున్న వసతి, ఆ వసతి కాషన్ డిపాజిట్ రీఫండ్కు సంబంధించి ఈ రోజు టీటీడీ ఈవో గారు సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారండి. దీనికి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అప్డేట్: భక్తులకు మరింత సౌకర్యవంతంగా, పారదర్శకంగా వసతి కల్పించాలి. TTD EO Shri J Shyamalarao గారు తిరుమల శ్రీవారి దర్శనార్థం విచ్చేసే భక్తులకు మరింత సౌకర్యవంతంగా, పారదర్శకంగా వసతి కల్పించాలని TTD EO Shri J Shyamalarao గారు అధికారులను ఆదేశించారు. టీటీడీ ఈవో మంగళవారం సాయంత్రం గోకులం విశ్రాంతి భవనంలోని సమావేశ మందిరంలో జేఈఓలు శ్రీమతి గౌతమి గారు, శ్రీ వీరబ్రహ్మం గారు, రిసెప్షన్ మరియు IT విభాగం అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వసతి విభాగం అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తిరుమలలో ఎన్ని గదులు అందుబాటులో ఉన్నాయి, ఎంతమంది యాత్రికులకు వసతి కల్పించవచ్చు అనే అంశాలపై ఈవోకు వివరించారు. సీడీ రీఫండ్ అంటే కాషన్ డిపాజిట్ రీఫండ్, దళారులను గుర్తించడంతో పాటు వారిని నియంత్రించే మార్గాలు, తిరుపతిలో అందుబాటులో ఉన్న వసతి, కొత్తగా నిర్మాణంలో ఉన్న పిఏసీలు, ఇతర సంబంధిత అంశాలపై ఈవో గారు సమీక్షించారు. అనంతరం పదే పదే వసతి పొందుతున్న వారి వివరాలు, గదులు సక్రమంగా ఖాళీ చేయకపోవడం, ఇతర సమస్యలపై సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులను ఆయన ఆదేశించారు. ఇదండి తిరుమల మరియు తిరుపతిలో భక్తులకి అందుబాటులో ఉన్న వసతికి సంబంధించి, అలాగే వసతి కాషన్ డిపాజిట్ రీఫండ్కు సంబంధించి, ఇంకా దళారులను గుర్తించి వారిని నియంత్రించే మార్గాలకు సంబంధించి, అలాగే తిరుమలలో కావచ్చు తిరుపతిలో కావచ్చు పదే పదే ఎవరైతే వసతిని పొందుతున్నారో వారి వివరాలను, ఇంకా గదులు సక్రమంగా ఎవరైతే ఖాళీ చేయటం లేదో వారి యొక్క వివరాలను సమగ్ర నివేదిక ఇవ్వాలని సంబంధిత అధికారులను టీటీడీ ఈఓ గారు ఈ సమీక్షా సమావేశంలో ఆదేశించడం జరిగిందండి. ఇవండి ప్రస్తుతం టీటీడీ నుంచి వచ్చిన అప్డేట్స్. ఇకపోతే మామూలుగా సెప్టెంబర్ మంత్కి స్కూల్స్, కాలేజెస్ అన్నీ కూడా రీఓపెన్ అయి రన్నింగ్లో ఉంటాయి కాబట్టి సెప్టెంబర్ మంత్లో తిరుమలలో కొంతవరకు భక్తుల రద్దీ ప్రస్తుతం కంటే తక్కువగా ఉండొచ్చు. అలాంటప్పుడు సెప్టెంబర్ మంత్ ఆన్లైన్ టికెట్స్ బుకింగ్లో ఎక్కువ సమస్యలు రాకుండా, అంటే ఎక్కువ ఎర్రర్స్ లేకుండా ఈ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు అని ఎక్కువ మంది భక్తులు భావించడం జరిగింది. అయితే దానికి భిన్నంగా, అంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ సెప్టెంబర్ మంత్ అన్ని టికెట్స్ బుకింగ్లో ఎర్రర్స్ అండ్ ప్రాబ్లమ్స్ రావడం జరిగిందండి. నాకు తెలిసి టికెట్స్ బుకింగ్లో ఈ మంత్లో వచ్చినన్ని ఎర్రర్స్ గత 5-6 నెలల్లో ఎప్పుడూ రాలేదండి. అంటే ఆర్జిత సేవల్ని బుక్ చేసుకునేటప్పుడు కావచ్చు, 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు కావచ్చు, మరి ముఖ్యంగా నిన్న మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేసిన రూమ్స్ బుకింగ్లో ఎక్కువ సమస్యలు రావడం జరిగిందండి. డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఎంటర్ చేసినప్పటికీ ఇన్కరెక్ట్ డీటెయిల్స్ అని ఎర్రర్ రావడం, ఇంకా ఆ మొబైల్ నెంబర్తో దర్శనం టికెట్స్ కావచ్చు, ఆర్జిత సేవలు కావచ్చు బుక్ చేసుకున్నప్పటికీ ఎటువంటి టికెట్స్ బుక్ చేసుకోలేదు అని ఎర్రర్ రావడం, మరి ఎక్కువ మంది భక్తులకి టికెట్స్ బుకింగ్లో అమౌంట్ అనేది కట్ అయ్యి టికెట్స్ బుక్ అవ్వలేదండి. అలా ఎవరికైతే అమౌంట్ కట్ అయ్యిందో వారందరికీ కూడా 3 నుండి 5 బ్యాంక్ వర్కింగ్ డేస్లో ఆటోమేటిక్గా మీ సేమ్ బ్యాంక్ అకౌంట్కి అలా కట్ అయిన అమౌంట్ రీఫండ్ అవ్వడం జరుగుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ టికెట్స్ బుకింగ్లో వచ్చిన కొన్ని ఎర్రర్స్ని ఇప్పుడు చూద్దామండి. నిన్న మధ్యాహ్నం అకామిడేషన్ని ఆన్లైన్లో రిలీజ్ చేసినప్పుడు అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి ట్రై చేసినప్పుడు కొంతమందికి లొకేషన్ వద్ద తిరుమల అని సెలెక్ట్ చేసుకొని టైం స్లాట్ని కూడా సెలెక్ట్ చేసుకున్నప్పటికీ కొంతమందికి సెప్టెంబర్ మంత్కు సంబంధించిన అకామిడేషన్ రిలీజ్ చేయనట్టు ఈ విధంగా బ్లూ కలర్లో చూపించడం జరిగింది. అలాగే మరికొంతమంది శ్రీవారి భక్తులకి ఆ మొబైల్ నెంబర్తో ఆల్రెడీ ఆర్జిత సేవా టికెట్స్ని బుక్ చేసుకొని నిన్న మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేసిన అకామిడేషన్ని బుక్ చేసుకోవడానికి ట్రాన్సాక్షన్ హిస్టరీ అనే ఆప్షన్లోకి వెళ్ళి సెలెక్ట్ సర్వీస్ దగ్గర ఆర్జిత సేవ అని సెలెక్ట్ చేసుకుంటే ఆ మొబైల్ నెంబర్తో ఎటువంటి ఆర్జిత సేవలు బుక్ చేసుకోలేదు అని ఇలా ఎర్రర్ రావడం. మరికొంతమంది శ్రీవారి భక్తులకి ఈ అకామిడేషన్ బుక్ చేసుకునేటప్పుడు ట్రాన్సాక్షన్ హిస్టరీలో వాళ్ళు ఆ మొబైల్ నెంబర్తో ఏ దర్శనం టికెట్ని బుక్ చేసుకున్నారో ఆ దర్శనం టికెట్ని సెలెక్ట్ చేసుకొని సెప్టెంబర్ మంత్లో ఆ తేదీ and room check in time స్లాట్ని select చేసుకొని కంటిన్యూ అయిన తర్వాత ఫిలిగ్రామ్ డీటెయిల్స్లో ఆ బాక్స్లో చెక్ మార్క్ ఇవ్వడానికి ఫిలిగ్రామ్ డీటెయిల్స్ మాత్రం కనపడకుండా ఓన్లీ జనరల్ డీటెయిల్స్ని ఎంటర్ చేయడానికి ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరిగింది. ఇలాంటి ఎర్రర్స్ కొంతమందికి రావడం జరిగింది. అలాగే మరికొంతమంది శ్రీవారి భక్తులకి ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఎంటర్ చేసుకున్న తర్వాత పేమెంట్ ఆప్షన్ దగ్గరికి వెళ్ళేసరికి బుక్ అనదర్ స్లాట్ అని ఇలా ఎర్రర్ రావడం, మరికొంతమంది శ్రీవారి భక్తులకి అకామిడేషన్ బుక్ చేసుకునేటప్పుడు అమౌంట్ అంతా కూడా పే చేసిన తర్వాత ఆ అకామిడేషన్ టికెట్ బుక్ అయిందా కాలేదా అనేది తెలియకుండా పేజ్ అనేది ఈ విధంగా స్ట్రక్ అయిపోవడం. అలాగే మరికొంతమంది శ్రీవారి భక్తులకి we are unable to process your request currently, please try again after some time అని ఇలాంటి ఎర్రర్స్ రావడం జరిగింది. మరికొంతమంది శ్రీవారి భక్తులకి అకామిడేషన్ బుక్ చేసుకునేటప్పుడు ఆ రూమ్కి సంబంధించి వాళ్ళు ఎంత అమౌంట్ పే చేయాలనేది ఈ విధంగా అమౌంట్ మాత్రమే చూపించడం, అమౌంట్ పే చేయడానికి పే now అనే ఆప్షన్ అనేది రాకుండా ఇలా ఎర్రర్ రావడం జరిగింది. మరికొంతమంది శ్రీవారి భక్తులకి ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు due to high demand kindly wait for some time and login again అని ఇలా ఎర్రర్ అయితే రావడం జరిగింది. అలాగే మరికొంతమంది శ్రీవారి భక్తులకి 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఎంటర్ చేసినప్పటికీ due to incorrect details please try again with correct details అని ఇలా ఎర్రర్ రావడం జరిగింది. మరికొంతమంది శ్రీవారి భక్తులకి ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు అమౌంట్ పే చేయడానికి పేమెంట్ మెథడ్ని సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత సంథింగ్ వాంట్ రాంగ్ అని ఇలా ఎర్రర్ రావడం. అలాగే మరికొంతమంది శ్రీవారి భక్తులకి అమౌంట్ను పే చేసేటప్పుడు యూపీఐడిని ఎంటర్ చేసి కంటిన్యూ ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత your previous transaction is still in progress please wait అని ఇలా ఎర్రర్ రావడం జరిగింది. మరికొంతమంది శ్రీవారి భక్తులకి ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు అమౌంట్ అనేది కట్ అయ్యి ఆ పేమెంట్ అనేది ఫెయిల్ అవ్వడం జరిగిందండి. ఇంకొంతమంది శ్రీవారి భక్తులకి ఫస్ట్ టైం అమౌంట్ ఫెయిల్ అయినప్పటికీ మళ్ళీ సెకండ్ టైం టికెట్స్ని బుక్ చేసుకోవడానికి సెకండ్ టైం ట్రై చేసినప్పుడు కొంతమంది శ్రీవారి భక్తులకి సెకండ్ టైం కూడా అమౌంట్ కట్ అవ్వడం, మరికొంతమంది శ్రీవారి భక్తులకి సెకండ్ టైం అమౌంట్ అనేది పెండింగ్లో పడిపోవడం, ఇలా ఎర్రర్స్ అయితే రావడం జరిగింది. మరికొంతమంది శ్రీవారి భక్తులు ఇలా ఎన్నిసార్లు అయితే టికెట్స్ని బుక్ చేసుకోవడానికి ట్రై చేశారంటే ఫస్ట్ టైం కావచ్చు, సెకండ్ టైం కావచ్చు, థర్డ్ టైం ట్రై చేసినప్పటికీ ఇలా ఎన్నిసార్లు అయితే ట్రై చేశారో అన్ని సార్లు కూడా అమౌంట్ అనేది కట్ అయ్యి ఆ ట్రాన్సాక్షన్ అయితే ఫెయిల్ అయిపోవడం జరిగిందండి. మరికొంతమంది శ్రీవారి భక్తులకి అమౌంట్ అనేది కట్ అయ్యి అకామిడేషన్ బుక్ అయినట్టు రావడంతో అకామిడేషన్ కన్ఫామ్ గా బుక్ అయ్యిందా లేదా అనేది చెక్ చేసుకోవడానికి బుకింగ్ హిస్టరీలో అకామిడేషన్ ఆప్షన్ పై క్లిక్ చేస్తే సర్వర్ ప్రాబ్లం వల్ల there are no accommodation bookings available for this pilgrim mobile number అని ఇలా ఎర్రర్ రావడం జరిగిందండి. ఏది ఏమైనప్పటికీ ఈ జూన్ నెలలో సెప్టెంబర్ మంత్కు సంబంధించిన టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు చాలా ఎర్రర్స్ అయితే రావడం జరిగిందండి. 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ బుకింగ్లో కావచ్చు, మరి ముఖ్యంగా అకామిడేషన్ బుకింగ్లో అయితే చాలా ఎర్రర్స్ అయితే రావడం జరిగింది. చాలా మంది భక్తులకి ఫస్ట్ టైం అమౌంట్ కట్ అయిపోయి టికెట్స్ అనేవి బుక్ కాక ఆ పేమెంట్ అనేది ఫెయిల్ అయిపోవడం, ఇలా ఫెయిల్ అయినప్పటికీ మళ్ళీ ఆ టికెట్స్ని ఖచ్చితంగా బుక్ చేసుకోవడం కోసం సెకండ్ టైం మళ్ళీ డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేసుకొని మళ్ళీ పేమెంట్ దాకా వెళ్ళడం, పేమెంట్ దాకా వెళ్ళినప్పటికీ సెకండ్ టైం కూడా మళ్ళీ అమౌంట్ అనేది కట్ అయ్యి ఆ పేమెంట్ ఫెయిల్ అయిపోవడం, ఇలా అవడంతో మళ్ళీ థర్డ్ టైం కూడా భక్తులు ప్రయత్నించడం, థర్డ్ టైం ప్రయత్నించినప్పటికీ థర్డ్ టైం కూడా అమౌంట్ కట్ అయ్యి టికెట్స్ అనేవి కన్ఫర్మ్ కాకపోవడం, ఇలా అయితే చాలా ఎర్రర్స్ అయితే రావడం జరిగింది. ఇలాంటి ఎర్రర్స్ వల్ల సెప్టెంబర్ మంత్కు సంబంధించి టికెట్స్ని బుక్ చేసుకోవడానికి ప్రయత్నించి ఆ టికెట్స్ ఎవరికైతే బుక్ కాలేదో ఆ భక్తులందరూ కూడా చాలా వరకు డిసప్పాయింట్ అవ్వడం జరిగిందండి. ఇవండి టికెట్స్ బుకింగ్లో వచ్చినటువంటి ఎర్రర్స్. మీరు ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు మీకు ఇంకా ఏమైనా ఎర్రర్స్ వచ్చాయా అనే దానికి సంబంధించి ఇలా వస్తున్న ఎర్రర్స్ని సాల్వ్ చేస్తూ భక్తులు సాఫీగా టికెట్స్ని బుక్ చేసుకోవడానికి టీటీడీ వారు ఎలాంటి మార్పులు చేస్తే భక్తులకు ఉపయోగకరంగా ఉంటుంది అనే దానికి సంబంధించి ఈ వీడియోని లైక్ చేస్తూ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరిన విషయం తెలిసిందే కదండి. కొత్త ప్రభుత్వం కొలువు తీరినప్పటి నుండి టీటీడీపై దృష్టి పెట్టిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు భక్తుల సౌకర్యార్థం తీసుకోవాల్సిన పలు చర్యల దృష్ట్యా టీటీడీకి నూతన ఈవోగా శ్రీ జె శ్యామలారావు గారిని నియమించిన విషయం తెలిసిందే కదండి. ఈయన ఈవోగా బాధ్యతలు తీసుకున్న రోజు నుండే తిరుమలలో భక్తుల కోసం టీటీడీ చేస్తున్న ఏర్పాట్ల గురించి ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహిస్తూ తగు చర్యలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్లే భక్తులకు దివ్యదర్శన టోకెన్లను పునరుద్ధరించడం, ఇంకా నాలుగు మాడ వీధులలో భక్తులకు ఎండ నుంచి ఉపశమనం కలిగించడం కోసం కూల్ పెయింటింగ్ వేయించడం, అలాగే సర్వదర్శనం క్యూ లైన్లో దర్శనం కోసం వెయిట్ చేస్తున్న భక్తులకి ఎప్పటికప్పుడు త్రాగునీరు, పాలు, అన్నప్రసాదాన్ని అందించడం, ఇంకా తిరుమలలో పారిశుద్ధ్యం, అన్నప్రసాద నాణ్యత, లడ్డూ ప్రసాదం నాణ్యత, ఇలా వీటన్నింటి గురించి అధికారులకు ఈవో గారు పలు సూచనలు చేసి వాటిని తక్షణమే అమలు చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. శ్రీవారి భక్తుల సౌకర్యార్థం ఇలా వీటన్నింటిలో ఉన్న లోపాలను సరిచేస్తూ ఉన్న ఈవో గారు ఆన్లైన్ టికెట్స్ బుకింగ్లో టీటీడీ వెబ్సైట్లో ఉన్న సమస్యల గురించి కూడా అధికారులతో చర్చించి త్వరలోనే అంటే అక్టోబర్ మంత్ టికెట్స్ ఆన్లైన్లో రిలీజ్ చేసే టైంకి ఈ సమస్యలన్నీ కూడా మళ్లీ పునరావృతం కాకుండా ఈవో గారు చర్యలు చేపడతారని ఆశిస్తూ ఓం నమో వెంకటేశాయ. ఇదండి ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుతం టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, ఇంకా ఆన్లైన్ టికెట్స్ బుకింగ్లో వస్తున్న ఎర్రర్స్ గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి పర్టికులర్గా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఎందుకని అంటే మీరు ఈ వీడియోని ఎంత ఎక్కువగా లైక్ చేసి షేర్ చేస్తే అంత ఎక్కువ మంది భక్తులకి చేరి ఈ వీడియో అనేది టీటీడీ అధికారుల దృష్టికి కూడా వెళ్ళి ఆన్లైన్ టికెట్స్ బుకింగ్లో వస్తున్న ఈ ఎర్రర్స్ అన్నింటినీ కూడా సాల్వ్ చేయడానికి ఉపయోగపడుతుందండి. కాబట్టి పర్టికులర్గా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.